ఇక సినిమా మొదటి ఏడు రోజుల్లో వసూలు చేసిన కలెక్షన్స్ పరిశీలిస్తే సినిమా మొదటి రోజు వరల్డ్ వైడ్ గా నూట డెబ్బై మూడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా, రెండవ రోజు వరల్డ్ వైడ్ గా డెబ్బై కోట్ల రేంజ్ లో వసూలు చేసింది. ఇక మూడవ రోజు వరల్డ్ వైడ్ గా దేవరా సినిమా అరవై ఒక్క కోట్లు వసూలు చేయగా, మొదటి మూడు రోజుల్లోనే దేవరా సినిమా మూడు వందల నాలుగు కోట్లు వసూలు చేసింది. దేవరా సినిమా మొదటి మూడు రోజుల్లో మూడు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేయగా, సినిమా మొదటి ఆరు రోజుల్లోనే వరల్డ్ వైడ్ గా మూడు వందల తొంభై ఆరు కోట్లు వసూలు చేసింది. మొదటి ఆరు రోజులతో సినిమా అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ అయ్యి దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర లాభాల వర్షం కురిపిస్తోంది. దేవరా సినిమా ఏడవ రోజు బాక్సాఫీస్ దగ్గర మాస్ రచ్చ చేయగా, సినిమా ఏడవ రోజుతో దేవరా నాలుగు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి నాలుగు వందల పన్నెండు కోట్లు వసూలు చేసింది. ఇక దేవరా మొదటి రోజు నుంచే ఆన్లైన్ లో మిక్స్డ్ టాక్ సొంతం చేసుకున్నా కూడా ఎక్సలెంట్ కలెక్షన్స్ తో మొదటి వారంలో ఇప్పుడు ఉరం మాస్ లాభాలను సొంతం చేసుకుంటూ దూసుకుపోతోంది. దేవరా మొదటి ఏడు రోజులు పూర్తి కాబోయేసరికి వరల్డ్ వైడ్ గా నాలుగు వందల పన్నెండు కోట్లు వసూలు చేసింది. ఇక సినిమా ఎనిమిదవ రోజు ఫుల్ వర్కింగ్ డే టెస్ట్ లో ఎంటర్ అవ్వగా సినిమా హెవీ డ్రాప్స్ ని సొంతం చేసుకున్నా కూడా ఉన్నంతలో పర్వాలేదు అనిపిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆరు నుండి ఏడు కోట్ల గ్రాస్ ని అందుకునే అవకాశం ఉండగా ఫైనల్ లెక్కలు బాగుంటే ఇంకొంచెం పెరగొచ్చు. ఇక హిందీలో ఈ రోజు దేవరా సినిమా నాలుగు పాయింట్ ఐదు కోట్లకి అటు ఇటుగా గ్రాస్ ని అందుకునే అవకాశం ఉండగా, తమిళ్ మరియు కేరళ కలిపి ఒకటి పాయింట్ ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకునే అవకాశం ఉండగా, ఓవర్సీస్ లో దేవరా సినిమా ఒక కోటి లోపు గ్రాస్ ని అందుకునే అవకాశం ఉంది. టోటల్ గా ఎనిమిదవ రోజు వరల్డ్ వైడ్ గా దేవరా సినిమా పదమూడు కోట్లకి అటు ఇటుగా గ్రాస్ ని అందుకునే అవకాశం ఉండగా, ఇక వరల్డ్ వైడ్ గా దేవరా సినిమా మొదటి ఎనిమిది రోజులు పూర్తి కాబోయేసరికి నాలుగు వందల ఇరవై రెండు కోట్ల గ్రాస్ అందుకోబోతోంది. ఫైనల్ లెక్కలు బాగుంటే ఇంకాస్త పెరిగే అవకాశం ఉంది. ఇక సినిమా టీం లెక్కల ప్రకారం దేవరా సినిమా మొదటి ఏడు రోజుల్లో నాలుగు వందల పన్నెండు కోట్ల గ్రాస్ వసూలు చేస్తే, నాన్ అఫీషియల్ లెక్కల ప్రకారం దేవరా సినిమా మొదటి ఏడు రోజుల్లో మూడు వందల నలభై ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేసింది. సినిమా బాక్సాఫీస్ దగ్గర మాస్ రచ్చ లేపుతూ కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. దేవరా సినిమా మీకు ఎలా అనిపించిందో, అలాగే దేవరా సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.